Welcome lav and son vlogs. ఈరోజు చింత చిగురు పచ్చడి చేసుకుందామా అండి. చింత చిగురుకి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: చింత చిగురు లేత తెచ్చుకోవాలండి. అవి బాగా చెరిగేసి నీళ్ళలో క్లీన్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఎండుమిర్చి, వేరుశనగపప్పు, మినప్పప్పు, ధనియా, జీరా, తెల్లగడ్డలు, చింత చిగురు అలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. బాగా దాంట్లో చెత్త ఉంటుంది, ఏరేసి పెట్టుకోవాలి. ఎండుమిర్చి పదహారు, ఒక స్పూన్ వేరుశనగపప్పు అలా తీసుకోవాలండి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మినప్పప్పు మూడు స్పూన్లు వేయాలి. హాఫ్ స్పూన్ జీరా, వన్ స్పూన్ ధనియా, వన్ స్పూన్ వేరుశనగపప్పు, సిక్స్టీన్ ఎండుమిర్చి వేసానండి. బాగా ఆయిల్లో వేపుకొని తర్వాత బాగా వేగాలండి. కొంచెం బ్రౌనిష్గా వేగాలి. కొంచెం కలర్ వేగకపోయినా కానీ బాగుండదు. కొంచెం ఇంగు కూడా వేసుకున్నాను లైట్గా అండి. అంటే మళ్ళీ చింత చిగురు వేగించినప్పుడు మళ్ళీ వేసుకుంటాను. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా బాగుంటాయి, చూడండి. Please like, share and subscribe అండి. ఇలా వంటలు చేయడం ఏదో చిన్న వీడియోస్ చేస్తున్నానండి, ప్లీజ్ లైక్ చేయండి. అలా ఎండుమిర్చి వేసేసి బాగా వేగనిచ్చానండి. మళ్ళీ చూపిస్తాను మొత్తం వేగాక. కొంచెం కలర్ కూడా బ్రౌనిష్గా అలా వచ్చాయనుకోండి, అప్పుడు తీసేసి మిక్సీలో వేసుకొని బాగా వేపాలండి. హైలో పెట్టున్నాను కదా, మళ్ళీ మాడిపోతాయని అట్లా వేగాలి. కొంచెం రెడ్డిష్గా అన్నీ బాగా వేగాలి. వేరుశనగకాయ పప్పు, ధనియాలు, జీరా అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల మళ్ళీ చింత ఆయిల్ వేసేసుకొని అందులో వెల్లుల్లి, తెల్లగడ్డ, వెల్లుల్లి అంటే మా ఊర్లో తెల్లగడ్డ అంటారండి, మీ ఊర్లో వెల్లుల్లి అనొచ్చు. గార్లిక్ అలా వేసుకొని ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. గార్లిక్ వచ్చి ట్వెల్వ్ పట్టాయండి. చింత చిగురు ఒక కప్పు నిండా ఉంది. కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది చింత చిగురుకి, అందుకని దానికి తగినట్టు ఎండుమిర్చి వేసానండి. ముదురుది అనుకోండి కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది, లేతది అయ్యేసరికి పులుపు చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు బాగా సీజన్ కదా చింత చిగురు సీజను, చాలా బాగుంటుంది. మళ్ళీ ఆయిల్ కొంచెం వేసాను, ఎక్కువ వేయకుండా. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో తెల్లగడ్డలు వేగిచ్చేసేసాను. పచ్చి వాసన రాకుండా స్మెల్ కొందరికి నచ్చుద్ది, కొందరికి నచ్చదు కదండి. లైట్గా వేగిస్తే మరీ పచ్చిగా కాకుండా మరీ వేగి కాకుండా జస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేశాను. తర్వాత అందులోనే చింత చిగురు వేసేసి బాగా వేగిచ్చేసేసామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి.
చింత చిగురు తొందరగా వేగిపోతుంది. సన్నగా కట్ చేసే దాన్ని బట్టి ఉంటుందండి. ఆ పీసులన్నీ తీసేసి సన్నగా కట్ చేసామనుకోండి, ముదురుదైతే పీసులన్నీ ఉంటాయి, అది వేగదండి. లేతది కాబట్టి తొందరగా వేగింది. ముదురుదైతే పీసులన్నీ తీసేసి సన్నగా కట్ చేసుకోండి, కొంచెం లేటుగా వేగుద్ది. ఆయిల్ ఆపకుండా కలుపుకుంటూ ఉండాలండి, ఆయిల్ వదిలేస్తుంది. చింత చిగురు వేగాక చింత చిగురులో ఎక్కువ ఇంగు వేస్తానండి. ఇంగు వేసేసుకొని బాగా వేగనిచ్చేసేస్తే తొందరగా ఫాస్ట్గా అయిపోద్దండి, లేతది కాబట్టి. కాకపోతే ఎక్కువసేపు పట్టదు ముదురుదైతే కొంచెం. అలా బాగా వేగిన తర్వాత ఇది కూడా మళ్ళీ మిక్సీలో వేసేసుకొని జస్ట్ కొంచెం సాల్ట్ వేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. కారమైన మేము స్పైసీగా తింటాం కాబట్టి ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాం. మీకు తక్కువ అనుకోండి, దానికి తగ్గట్టు స్పైసీ తక్కువ వేసుకోండి. ఈ చింత చిగురుకు మాత్రం కొంచెం పట్టుద్ది. మరీ ఎక్కువ కారం వద్దు అనుకుంటే కొంచెం లైట్గా బెల్లం వేసుకోండి. ఎండుమిరపకాయలు అవి పచ్చడి దంచేటప్పుడు బెల్లం వేసుకున్నారంటే మరీ స్పైసీ ఎక్కువ అనిపిస్తుంది. నేను గుంటూరు మిర్చి వాడుతున్నానండి, అందుకని బాగా కారం ఉంటుందండి. నెల్లూరులో కదండి, కొంచెం కారం ఎక్కువే వాడతాం. అది మిక్సీలో తీసేసుకొని అలా బాగా వేగేసి అసలు అంటుకోకుండా అక్కడే ఉండి కలబెడుతూ ఉంటే అంటుకోదండి, లేకపోతే వెంటనే అంటుకుంటుంది. అంటే తాలింపు పెట్టేటప్పుడు మళ్ళీ ఆయిల్ వేస్తా కదండి, అందుకే లైట్గా వేసాను. అలా మిక్సీలో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నామంటే బాగుంటుంది. వెల్లుల్లి వద్దు అనుకున్న వాళ్ళు ఉల్లిపాయ వేసుకోవచ్చండి. ఇది త్రీ డేస్ స్టోర్ ఉంటుందని నేను అలా చేశాను. ఉల్లిపాయ వేసుకుంటే టూ డేస్ ఉంటుందండి. మళ్ళీ పచ్చివాసన రాకుండా ఆయిల్లో వేగిస్తున్నాను కదా, ఆయిల్ వేగించకుండా కూడా స్కిప్ చేయొచ్చు. ఆయిల్ వేగిస్తే ఒక ఇప్పుడు జాబ్కి వెళ్ళే వాళ్ళు బ్యాచిలర్స్ అలా ఉంటారు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఎప్పుడు చెడిపోవు కదండి ఇవి. బయట పెడితే కంపల్సరీ ఏదో ఒకటి చెడిపోతుంది, అంటే తడి చేయి అలా పెడతాం కదా, తెలియకుండానే చెడిపోతుంది. ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు ఆయిల్ వేసేసుకొని తాలింపు పెట్టేసుకొని అందులో వేసుకోవాలండి. మిక్సీలో ఉప్పు వేసేసుకొని చింత చిగురు పచ్చడిని రన్ చేసుకోవాలండి. మరి వాటర్ ఎక్కువ వేయకూడదు, వాటర్ తక్కువ వేసుకొని రన్ చేసుకోవాలి. కొంచెం పప్పులు పప్పులుగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి అవి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆయిల్ వచ్చి ఫైవ్ స్పూన్స్ పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది. ఉల్లిపాయ వేసుకొని ఆయిల్ వద్దు అనుకుని తాలింపు వద్దు అనుకునే వాళ్ళు వదిలేయచ్చు, కాకపోతే ఎక్కువ రోజులు ఉండదు. తాలింపు పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత అందులో ఆ చింత చిగురు పచ్చడి వేస్తే ఫ్లేవర్ అసలు ఇల్లంతా వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది ఫ్లేవర్.
మా ఇంట్లో ఫేవరెట్ ఫుడ్ అండి చింత చిగురు పచ్చడి. పచ్చళ్ళన్నీ మన నెల్లూరు వాళ్ళకి బాగా ఇష్టం అనుకోండి. మా ఛానల్లో కోట్స్ అలా ఉంటాయండి, డివోషనల్ వీడియోస్ అలా ఉంటాయి, కుకింగ్ వీడియోస్ అలా ఉంటాయి. ప్లీజ్ వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ ఎలా ఉందో ఫస్ట్ కామెంట్ చేయండి. అసలు వీడియోస్ నచ్చాయా లేదా కామెంట్ చేయండి. ట్రై చేస్తే వచ్చాయా, కర్రీస్ అవి బాగున్నాయా లేదా చెప్పండి. అలా చింత చిగురు పచ్చడి కొంచెం అలా వేసేసి ఎక్కువసేపు వేగనిక్కర్లేండి, కొంచెం ఆయిల్ అలా ఉంచేసి కలిపేసామంటే గట్టి పడిపోతుంది, ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. కొంచెం వాటర్ వేసుకుంటే గట్టిగా. We are waiting అండి చింత చిగురు పచ్చడి కోసం. పిల్లలైతే భలే వెయిట్ చేస్తున్నారు. పిల్లలంటే చిన్నపిల్లలు కాదండి, ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు అయిపోయి కోడళ్ళు కూడా వచ్చేసారండి. అలా టేస్టీగా పచ్చడి, చింత చిగురు పచ్చడి అయిపోతుంది. అది తీసి కప్పులోకి సర్వ్ చేశాను. Thank you for watching. Please like, share and subscribe my channel. Please thank you.